అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారనా? బిడ్డలారా, ఎస్పెషల్లీ పబ్లిక్ రాస్తున్న బిడ్డలు దయచేసి జాగ్రత్తగా చదవండి. నిరాశ మీ జీవితాల్లోకి రానివ్వకండి. ఇంకా చాలా సిలబస్ ఉంది, ఇదంతా చదవాలా, ఇది అయిపోతుందా, పాస్ అవుతానా అనే నిరాశ మీ ఆలోచనకు కానీ మీ హృదయాలకు మీ తలంపులు కూడా రానివ్వద్దు దయచేసి. ఎందుకంటే నీ చేతికి వచ్చిన పని ఏదైనా శక్తి వంచన లేకుండా చేయమని ప్రసంగి గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. కాబట్టి నిరాశ సాతాను యొక్క ఆయుధం. నిరాశలో పడిపోయి దయచేసి జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఎందుకు అంటే మరి రాజుల గ్రంథం 19 అధ్యాయములో, మొదటి రాజుల 19 అధ్యాయంలో అంతటి గొప్ప వ్యక్తి అంటే ఎవరు అంటే ఏలియా గారు. ఏలియా గారిని యెజెబెలు నేను రేపు ఈ సమయానికల్లా చంపేస్తాను అన్నప్పుడు నిరాశలో పడిపోయి అక్కడికి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుని, దేవా ఇంత మట్టుకు చాలునైనా, ఇంత నా పితరుల కంటే నేను గొప్ప నేను కాదు, నా ప్రాణాన్ని తీసేసుకో అని చెప్పేసి నిరాశతో కూడిన ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు నిరాశలో కూరుకుపోయి నీకున్న అపజయాన్ని బట్టో, నీకున్న రోగాన్ని బట్టో, నీకున్న సమస్యను బట్టో ఎందుకు వచ్చిన జీవితం అనేటువంటి ఆలోచన కలిగి ఇటువంటి ప్రార్థనలు చేస్తున్నావేమో. అయితే దేవుని వాక్కు ఈరోజు నీతోనే మాట్లాడుతుంది. నిరాశ సాతాను యొక్క ఆయుధం. సాతాను దగ్గర చాలా ఆయుధాలు ఉన్నాయి. అసూయ, నిరాశ, మరి ఇక చూస్తే గర్వం, ఇవన్నీ వాడు ఆయుధాలే. దాంట్లో ప్రమాదకరమైన ఆయుధం ఏదంటే నిరాశే. ఆ నిరాశను మనుషుల మీద ప్రయోగిస్తూ తమ్మును తామును పొడుచుకుని చచ్చేవారుగా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. దయచేసి గమనించండి, ఏలియా మీద వదిలిన బాణం ఏదంటే నిరాశ అనే బాణం. బిడ్డలారా, ఆ రోజు దేవుడు దర్శించి, దేవుడే బలపరిచి, మరి బలమైన ప్రయాణాన్ని ఏర్పాటు చేసి ఎలీషా లాంటి వ్యక్తులను అభిషేకించేవాడుగాను, తన పరిచర్యలు ఇంకా బలముగా వాడుకునే వ్యక్తిగాను ఏలియాను దేవుడు వాడుకున్నాడు. దైవ జనాంగమా, ఈరోజు నిన్ను కూడా ఆ నిరాశే, ఇన్నిసార్లు ప్రయత్నం చేశా, ఇంతవరకు జాబు కొట్టలేకపోయా, ఇంకా నిరుద్యోగిగానే ఉండిపోయాను, ఇన్ని పెళ్లి చూపులకు వెళ్ళా, పెళ్లి కుదరట్లేదు, నా బ్రతుకు చూస్తే వయసు ముదిరిపోతుంది, ఇక నాకు జరగదేమో అనే నిరాశతో, అదే పిల్లలు లేరు, చాలా ప్రయత్నాలు చేశా, డాక్టర్లు అడిగాను, మెడిసిన్ వాడాను, కానీ నాకు ఇంకా బిడ్డలు లేరు అనే నిరాశ నిన్ను కృంగదీస్తుందేమో. దయచేసి మళ్ళీ చెప్తున్నా, నిరాశ సాతాను యొక్క ఆయుధం, ఆశ దేవుడిచ్చే వాగ్దానం. ఆయన వాగ్దానాల మీద నమ్మకంతో నువ్వు ముందుకు నిలబడితే, నువ్వు ముందుకు బలపడితే, ముందుకు సాగితే దేవుడు తన గొప్ప కార్యాన్ని నీ జీవితంలో, మనందరి జీవితంలో చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. బిడ్డలారా, ఒకసారి అబ్రహామును దేవుడు దర్శిస్తున్నప్పుడు, అబ్రహామా, నేను సర్వశక్తి గల దేవుణ్ణు, గొప్ప కార్యం చేయబోతున్నా, నీ బిడ్డలను ఆకాశ నక్షత్రాలు చేసేస్తా, నేను ఆశీర్వదిస్తాను ఇలా చెబుతూ ఉంటే నిరాశలో పడిన అబ్రహాము, ఎంత ఇస్తే ఏంటైనా, నా ఆస్తి అంతటికి నా పెద్ద దాసుడే వారసుడవుతున్నాడు అని మాట్లాడుతున్నాడు. ఆ నిరాశలో నుంచి అబ్రహామును బయటకు తీసుకొచ్చి నిజంగా మరి తన వాగ్దానాన్ని అబ్రహాము జీవితంలో నెరవేర్చిన దేవుడు ఏలియాలో ఉన్న నిరాశను తీసివేసి ఇంకా బలమైన ప్రవక్తగా నిలబెట్టిన దేవుడు ఈరోజు నీ జీవితంలో ఉన్న నిరాశను తీసివేసి నీ కొరకు, ఆయన కొరకు బలమైన సాధనంగా నీ కొరకు అద్భుతాలు జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఒకవేళ నీవు కూడా నిరాశతో కృంగిపోయి ఉన్నావేమో, నా బ్రతుకు ఆశలు లేవే, నా స్థితిగతులు ఎలా అనుకున్నాయి, నేను ఎలాగైపోయా, నా పరిస్థితి ఏమిటి అని చెప్పేసి ఎవరికీ చెప్పుకోలేక, ఒకవేళ నీవు కూడా చస్తే బెటరేమో, చచ్చిపోదాంలే అని ఆలోచిస్తూ ఉన్నావేమో, నాన్న, తమ్ముడు, చెల్లెమ్మ, అక్క, అన్న, నీ సమస్యకు చావు పరిష్కారం కాదు. ఆర్థిక సమస్యలు నలిగిపోయి చస్తే వెనకాల నీ పిల్లలు పట్టుకుంటారు. రోగముతో చస్తే అయిపోలేదు, వెనకాల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కనుక నిరాశలో నుంచి ఆశలు కలిగింప చేయగలిగిన నా ప్రభు దగ్గరికి వస్తే, ఏలియాను ఎలా వాడుకున్నాడో, అబ్రహామును ఎలా దీవించాడో, నిన్ను కూడా అలా దీవించి ఉన్నతమైన స్థితి ఇవ్వడానికి, ఉన్నతమైన స్థితిని నీకు దేవుడు దయచేయడానికి నా యేసయ్య తన రెండు హస్తాలు నీ వైపు చూపుతూ సిద్ధంగా ఉన్నాడు. మరి యేసయ్య దగ్గరికి వస్తావా? యేసయ్యతో మాట చెప్తావా? యేసయ్య, నాలో ఉన్న నిరాశ తీసివేసి నా జీవితంలో గొప్ప కార్యం జరిగించని నువ్వు ప్రార్థించగలిగితే, ప్రభు ఉన్నాడని, ఆయన ఫలము దయచేయువాడని నువ్వు నమ్మి ఆయన దగ్గర రాగలిగితే, నీ దేవుడు, నా దేవుడు, మనందరి దేవుడు ఆశను కలిగించి నిరాశను తీసి అద్భుతాన్ని చేయడానికి ఆయన సిద్ధం. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీకు వందనాలు. యేసయ్యా, ఆశావాదంతో బ్రతకవలసిన మానవులమైన మేము కొన్నిసార్లు సాతాను వేస్తున్న నిరాశ అనే బాణంలో పడి అయా కొట్టుమిట్లాడిపోతూ, అయా నీతో ఆనందించవలసిన సందర్భాలు, అయా నీకు స్తోత్రాలు, కృంగిపోతూ ఉన్న ఈ ప్రజలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఎవరు ఏ నిరాశలో పడిపోయారో, ఉద్యోగాన్ని బట్టు, లేకపోతే ఆరోగ్యాన్ని బట్టు, లేకపోతే కుటుంబాన్ని బట్టు, బిడ్డలను బట్టు సమాధానం లేక నిరాశలో పడిపోయి కృంగిపోతూ ఉంటే, ఈరోజే నీ బిడ్డలకు శుభవార్త ప్రకటిస్తున్నాను బాబు. అయ్యా, ఆ శుభవార్తను మీరే నెరవేర్చండి, ఆరోగ్యవంతులుగా మార్చండి. అయ్యా నీకు స్తోత్ర. చక్కని బిడ్డలు దయచేయండి, చక్కని గృహాలు దయచేయండి, ఆర్థిక సమస్యలు దూరపరచునైనా చక్కని ఉద్యోగములు అనుగ్రహించండి. అయా చక్కగా మంచి భాగస్వాములు అనుగ్రహించండి. ఈరోజు దేవుని వాక్యం నాతోనే మాట్లాడింది. దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్న ఒక నిరీక్షణ కలిగింపజేసి దర్శించి గొప్ప కార్యాలు అనుగ్రహించి బలపరచుమని యేసు నామమును అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీ అందరికీ తోడుగా ఉండి నిరాశలు దూరపరిచి ఆశతో మీ బిడ్డలను మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.